రాష్ట్రంలో పాల ఉత్పత్తి పడిపోతోంది. పశుగ్రాసాలు అందుబాటులో లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జీవనాధార పశువులను అమ్ముకోవలసిన దుస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. గడ్డి సమస్య అధిగమించే నూతన రకాలు పరిచయమైనా కొరత తీరక పాడికి దూరమవుతున్నారు. అయితే గ్రాసం సమస్యకి పరిష్కారంగా సూపర్ నేపియర్ అనే గడ్డి అందుబాటులోకి వచ్చింది. థాయిలాండ్లో అభివృద్ధి చేసిన ఆ రకం రైతుల్లో ఆశలు రేకెత్తిస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలోని ముర్రా గేదెల పరిశోధనా కేంద్రం మార్పులు చేర్పులతో నూతన రకాన్ని సాగు చేస్తూ ప్రోత్సహిస్తోంది.
ఏపుగా పచ్చగా మిలమిలలాడుతున్న ఈ గడ్డి పేరు సూపర్ నేపియర్. థాయిలాండ్లో పుట్టి రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెం ముర్రా అభివృద్ధి కేంద్రానికి చెందిన నూతన సంకరజాతి పశుగ్రాసం. సాధారణ పశుగ్రాసాలకు భిన్నంగా శాలీనా అత్యధికంగా 200 టన్నుల పశుగ్రాసాన్ని అందిస్తుంది. ఏకంగా 15 పాడి పశువులను ఏడాదంతా పోషించడానికి ఈ ఎకరం సాగు సరిపోతుంది. ప్రస్తుతం జిల్లాలోని అభ్యుదయ పాడి రైతుల క్షేత్రాల్లో ఈ గడ్డి దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోంది.
చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది. అండ్ సకాలంలో పశువులు ఎదకు కూడా వస్తున్నాయి. తొందరగా కొద్దిగా తగ్గిపోయిన పశువులకు కూడా పెట్టుకుంటే బాగా పెరుగుతున్నాయి, వెంటనే ఎదకొస్తున్నాయి, పాలు బాగా ఇస్తున్నాయి, ఏ విధమైన ప్రాబ్లము లేదు. అండ్ దీంట్లోని ఆక్సలేట్స్ కూడా బాగా తక్కువగా ఉన్నాయి. Compare to other Napiers, hybrid Napiers oxalates బాగా తక్కువగా ఉండటం వల్ల ఈ యానిమల్ ఈల్డ్ కూడా బాగా వస్తుంది.
ఇప్పటి వరకు వివిధ పశుగ్రాసాలు రైతుకు అందుబాటులోకి వచ్చిన హైబ్రిడ్ నేపియర్ రకాల రాకతో చాలా వరకు గ్రాసం కొరత తీరింది. పాడి పశుపోషణ చేపట్టే రైతులు నీటి వసతి కింద నేపియర్ సాగు చేస్తూ అధిక పాల ఉత్పత్తిని సాధిస్తున్నారు. ఇందులో కో 1, 2, 3, 4, 5 రకాలు కోయంబత్తూరులో అభివృద్ధి చేయగా APBN 1 రకాన్ని రాష్ట్రంలో వృద్ధి చేశారు. ఒకసారి నాటితే 5 ఏళ్లపాటు కోతలనిచ్చే ఈ బహువార్షిక రకాలే ఇప్పటివరకు ఎకరాకు 100 టన్నులకు పైగా దిగుబడి ఇస్తూ రైతుకు అండగా నిలుస్తున్నాయి. అలాంటి రకాల కన్నా ఈ సూపర్ నేపియర్ రెట్టింపు దిగుబడి ఇస్తుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
ఈ సూపర్ నేపియర్కి వాటికి ముఖ్యమైనటువంటి తేడా ఏంటంటే, ఆ మిగతా సూపర్ నేపియర్ రకాలన్నీ కూడా ఈ శీతాకాలంలో పెరుగుదలని మందగిస్తాయి. అదేవిధంగా గిడిసిబారి పొట్టిగా ఉండి పూత అనేది శీతాకాలంలో వస్తుంది. కానీ ఈ రకానికి అసలు వింటర్ డార్మెన్సీ అంటే శీతాకాలంలో పెరుగుదల మందగించడం అనేది లేదు. ఇది చాలా ఉపయోగకరం రైతులకి. ముఖ్యంగా మాంసకృత్తుల శాతం 12 నుంచి 14% ఉంది. దానిలో ఓన్లీ 8% మాంసకృత్తుల శాతం ఉంది. ఇక మూడవది ఏంటంటే, ఇది 60వ రోజు కోతకు వచ్చేసరికి సుమారుగా 15 అడుగుల వరకు ఎత్తు వస్తుందన్నమాట. ఎకరానికి సంవత్సరానికి 6 నుంచి 7 కోతలకు వచ్చి మనకు 200 టన్నులు పశుగ్రాస దిగుబడినిస్తుంది.
తక్కువ కాలంలో అధిక దిగుబడి, అధిక కోతలు, మంచి పోషక విలువలు అందించే సూపర్ నేపియర్ ప్రస్తుతం జిల్లాలోని రైతులకు అందుబాటులోకి తెచ్చేందుకు పశు పరిశోధనా స్థానం ప్రయత్నాలు చేస్తోంది. ఏడాది కిందట థాయిలాండ్ నుంచి తెచ్చిన ఈ గ్రాసాన్ని పరిశోధనా స్థానం సిబ్బంది అభివృద్ధి చేశారు. పరిశోధనా స్థానంలో ప్రస్తుతం 5 ఎకరాల్లో ఈ గడ్డిని సాగు చేస్తున్నారు. పశుసంవర్ధక శాఖ ద్వారా జిల్లాలోని రైతులకు అందించడానికి ప్రణాళిక సిద్ధం చేశారు.
హైబ్రిడ్ నేపియర్ రకాలు లో అన్నిట్లోని కూడా ఎకరానికి సంవత్సరానికి 100 టన్నులు దిగుబడి ఉంటే ఇందులో 200 టన్నుల దిగుబడిని మనము నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా అందులో మాంసకృత్తుల శాతం 8% ఉంటే ఇందులో 12% పైబడి మనం నమోదు చేయడం జరిగింది. అంటే దానివల్ల ఒక ఎకరా పశుగ్రాసంతో ఇప్పటి వరకు ఉన్న హైబ్రిడ్ నేపియర్ రకాలతో మనం 8 నుంచి 10 పశువులు మేపుకోగలిస్తే ఇది ఒక ఎకరా 15 నుంచి 20 పశువులకు మనం మేపుకునే అవకాశం ఉంది. అంటే ఇది ప్రస్తుతం ఈ పరిశోధనా కేంద్రంలో మనకి ఒక 5 నుంచి 5 ఎకరాల పైబడినది ఉంది. దీన్ని విస్తరించే ఆలోచనలు కూడా ఉన్నాయి.
ఈ పచ్చగడ్డి 15 అడుగుల పొడవు పెరగడంతో పాటు పశువులు తినడానికి అనువుగా ఉంటుంది. పిండి పదార్థాలు పుష్కలంగా ఉండడం వల్ల పశువులు సూపర్ నేపియర్ను ఇష్టంగా తింటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హానికరమైన ఆక్సలేట్స్ ఇందులో లేనందువల్ల పశువులు ఆరోగ్యంగా పెరుగుతాయని తెలిపారు.